రాముల వారు పంపించినటువంటి రామముద్రికను తీసిచ్చి, అమ్మా వనరోహం మహాభాగే దూతో రామస్య ధీమతః రామనామాంకితం చేదం పశ్య దివ్యాంగులీయకం ప్రత్యార్థం తవానీతం తేన దత్తం మహాత్మనా సమాస్వసి భద్రం తే క్షీణ దుఃఖ పలాహ్యసి. మా వానరోహం, నేను ఒక మామూలు సాదా సీదా వానరుణ్ణమ్మా. ఆయన అనుకుంటే ఏమని పరిచయం చేసుకొని ఉండొచ్చు, నేను కిష్కిందకే మహామంత్రిని అని చెప్పుకొని ఉండొచ్చు. అలా చెప్పుకోవటం లేదు ఆయన. అందుకే రామాయణాన్ని ఎవరైనా చదివితే వాళ్ళు ఇతరులతో ఎట్లా మాట్లాడాలో తెలుస్తుంది. ముఖ్యంగా యువత, పిల్లలు రామాయణాన్ని కానీ చదివితే పెద్దలతో ఎలా మాట్లాడాలో తెలుస్తుంది. ఆంజనేయ స్వామి సీతాదేవి దగ్గర రెండు చేతులు కట్టుకొని అంత పెద్ద సముద్రాన్ని అవలీలగా దాటి వచ్చిన ఆంజనేయ స్వామి వనరోహం మహాభాగే దూతో రామస్య ధీమతగా, నేను వానరుడినే అయినా ఓ మహాభాగే నేను కూడా అదృష్టవంతున్నమ్మా. ఎందుకంటారా, కోట్ల మంది వానరులు ఉన్నా ఒకే ఒక్క రామదూతగా ఎంపిక చేయబడినటువంటి వానరుణ్ణి తల్లి, రామదూతను తల్లి, అందువల్ల నేను అదృష్టవంతుని. ఇదిగో అమ్మా, ఈ ఉంగరం మామూలు సాదాసీదా ఉంగరం కాదు తల్లి. రామనామాంకితం చేతం పశ్య దివ్యాంగులేకం, రామ అనేటటువంటి అక్షరాలు ఈ యొక్క ఉంగరంపై లిఖించబడి ఉన్నవి తల్లి. ఇది ఆ సాక్షాత్ ఆ రఘురాముడు ధరించేటటువంటి ఆ ఉంగరాన్ని మీకు ఇమ్మని పంపించారమ్మా. ఇదిగో ఈ ఉంగరాన్ని తీసుకోండి. ఇది తీసుకున్న వెను వెంటనే క్షీణ దుఃఖ పలాహ్యసి, క్షీణించిపోతుంది తల్లి. ఏమి క్షీణించిపోతుంది అంటారా? పది మాసాలుగా మీరు పడుతున్నటువంటి కష్టాలు ఈ ఉంగరాన్ని మీరు తీసుకున్న వెను వెంటనే వెళ్ళిపోతాయి తల్లి. ఈ శ్లోకాన్ని ఎవరైనా ఇంట్లో రోజు పారాయణం చేస్తే ఆ ఇంట్లో ఉన్న కష్టాలు తొలగిపోయి ఆ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది.